ఆలోచన విధానంలో ఎందుకు మార్పులు వస్తలేవు సార్? 6 నెలలలో ప్రజలే తిరుగుబాటు చేస్తారు, మేము పెద్ద చేయాల్సిన అవసరం లేదని చెప్పి హరీష్ రావు అదే మాట మాట్లాడుతుండు, కేటీఆర్ అదే మాట మాట్లాడుతుండు. నిజంగా 6 నెలలలో కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుందా?
వీళ్ళ మాటలు నేను కాదు. ఇలా ఈ ఈ telangana గడ్డలో బ్రిటిష్ వాళ్ళు 14 సార్లు దండయాత్ర చేస్తే కూడా ఇక్కడ కాలు మోపలేకపోయిండ్రు. ఏదో 3-4 కంటోన్మెంట్ పెట్టుకోగలిగిండ్రు. ఈ గడ్డ చరిత్ర కేటీఆర్కి వీరికి అసలు నా దృష్టిలో ఈ రాము అనే వ్యక్తి అసలు మా శేఖర్ అన్న చంద్రశేఖర్ రావే ఏ ఇన్నయ్య ఓ ఇన్నన్న ఈ రాముగాడు ఏని వనికి రాడని నాకు 100 సార్లు చెప్పిండు. నీ అయ్యని ఒప్పుకుంటలేడు. నీ తండ్రి 100 మార్కులు ఏమో చూద్దాం.
కానీ కేసీఆర్ కూడా ఆలోచనకు వచ్చిందా సార్, ఈ కుటుంబం చేయబట్టికే ఇలా విధానాలు చేయబట్టికే మేము రాజకీయంగా ఓడిపోయినామన్న ఆలోచన కేసీఆర్ కూడా రావచ్చా?
100కి 100 పాళ్ళు వచ్చిండు. ఆయన ఈరోజు ఇంత పరాభవం చెందడానికి, వేదన చెందడానికి, మనోవేదన చెందడానికి, జీవితంలో ఆయన ఎన్నడూ అనుభవించనంత బాధ ఇవాళ అనుభవించడానికి ఇద్దరే ఇద్దరు కారకులని ఆయన మనసుకు తెలుసు, మాలాంటి వాళ్ళకి తెలుసు. ఒకరు బీఆర్ఎస్ పెట్టింది కేటీఆర్ కోసం, రాము కోసం, కామారెడ్డికి పోయింది కవితమ్మ కోసం. ఈ రెండు తప్పుల వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయింది, నా రాజకీయం పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. నా జీవితంలో నేను ఎన్నడూ చేయని తప్పు, నేను డబ్బు లేనాడు కూడా ఇంత తప్పు చేయలే, అడక్క తిన్న నాడు కూడా ఇంత తప్పు చేయలే. చనిపోయిన సంజయ్ గాంధీ ఇంటి దగ్గర గేట్ కీపర్లుగా ఉన్నటువంటి టైంలో కూడా ఆ గులాం నబీ ఆజాద్ ఇద్దరు యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు 1975-76 ప్రాంతంలో సంజయ్ గాంధీ చనిపోకముందు వాళ్ళ ఇంటి దగ్గర ఈయన వీళ్ళిద్దరూ ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఆ రోజు కూడా ఇంత తప్పు చేయలేదని మొత్తుకుంటా ఉంటాడు. కానీ ఈరోజు రాము కోసం బీఆర్ఎస్ పెట్టి, కవితమ్మ కోసం కామారెడ్డి పోయి పరాభవం చెందినటువంటి బీఆర్ఎస్ పెట్టడం వల్ల telangana కు ఆయనకు బంధం తెగిపోయింది.
అవును అవును.
కామారెడ్డికి పోవడం వల్ల ఊహించనటువంటి ఫలితం రావడం వల్ల అజేయుడిగా ఉన్నటువంటి విజయం తప్ప మా ఇంకోటి ఎరగనటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో కూడా ఛాలెంజ్ చేసి ఎంపీకి బై ఎలక్షన్ పోతే కరీంనగర్లో అన్ని రకాల కుట్రలు కుతంత్రాలు డబ్బు వెదజల్లితే కూడా 2 లక్షల పైన భారీ మెజార్టీతోటి ఆ రోజు గుండెల్లో పెట్టుకున్నారు telangana ప్రజలు. అటువంటి విజయాలను చూసినటువంటి శేఖర్ అన్న ఇవాళ కామారెడ్డి పోయి ఓడిపోయిన తర్వాత జీవితంలో ఇంతకంటే పరాభవం ఏముంటుంది? కాబట్టి ఇవాళ ఆయన జీవితాన్ని సర్వనాశనం చేసింది, రాజకీయ భవిష్యత్తు నాశనం చేసింది, ఆయన చరిత్రని మంట కలిపింది. Telangana సమాజం ఒక జాతిపిత అనుకున్నారు, Telangana గాంధీ అనుకున్నారు, Telangana నవ యువ అంబేద్కర్ అనుకున్నారు.
అవును. కానీ ఇంకొక సంవత్సర కాలం పాటు కేటీఆర్ చేతిలో ఈ పగ్గాలు కనుక పెడితే పూర్తి స్థాయిలో, సో నా వల్ల అయితే లేదు కేటీఆర్ నువ్వు నడిపించు అంటే, సో 1 year లోపే ఈ పార్టీని ఖతం చేసే ప్రక్రియ కేటీఆర్ చేస్తాడు కదా.
తప్పనిసరి. ఇంకేమన్నా వేరే అనుమానం ఉందా మీకేమన్నా?
లేదు లేదు.
నేను నువ్వు కాదు, నేను అందుకనే అంటున్నా. మా శేఖర్ అన్న ఏం చెప్పిండో గుండె మీద చేసుకొని శేఖర్ అన్నను పోయి అడగమందాం. నువ్వు పెదవులతో మాట్లాడతాడు కావచ్చు. ఇప్పుడు మనకు మనం చూద్దాం. ఇప్పుడు మన కాల్ ఆయనకి ప్రమాదం జరిగి ఆయన హాస్పిటల్ పాలైన తర్వాత హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఫ్లోర్ లీడర్గా ఎందుకు వీళ్ళకి అవకాశం ఇవ్వలే?
అవును.
కేటీఆర్ ఇంకా అంత తెలివితేటలు ఉన్నాయి, అంత చాతుర్యం ఉంది, అంత గొప్పోడు అనుకుంటే ఆ తండ్రి ఫ్లోర్ లీడరు అవకాశం రాముకి ఎందుకు ఇవ్వలే? ఎందుకు ఇవ్వలేదు అంటారు. ఇయ్యాల కదా, ఎందుకు ఇవ్వలే మరి?
ఇవ్వాలి. ఇస్తే ఆయనతో ఖతం చేస్తాడేమో అని ఇవ్వలేదు అనుకోవచ్చా?
ఇప్పుడు ఆయనకే నమ్మకం లేదు, మనం ఎందుకు నమ్మాలా అంటున్నా నేను.
ఓకే.
మా శేఖర్ అన్నకే నమ్మకం లేదు. అదొకట. కవిత ఏం మాట్లాడింది సమీక్షా సమావేశాల్లో?
ఎమ్మెల్యేల
రాము అక్కడ ఉండంగా, హరీష్ రావు అక్కడ ఉండంగా కోటరీల వల్ల భజన పని వల్లనే ఓడిపోయినామని చెప్పింది.
అవును అవును.
అంటే అర్థం ఏంటిది? ఒకటి ఫ్లోర్ లీడరు వీనికి ఎవరికి ఇచ్చినా ఏం చేయలేడు, వీనితోటి ఎవరితో కాదు, ఇది ఉత్త కేసులు, ఈ దద్దమ్మలు వీళ్ళు, ఇది ఉత్త ఉత్సవ విగ్రహాలు అనే విషయం మనందరికంటే ఎక్కువ. ఇంకా Telangana ఆ చుట్టూ తిరిగేటోళ్ళు ఉన్నారు చూడు, ఆ తాగుబోతులు, తిరుగుబోతులు, భజన పరులు, ఓహో అనేటోళ్ళు ఉన్నారు కదా, ఎక్కడైనా ఒకటి ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏమన్నా మెచ్చుకుంటారేమో కానీ ఆ కుటుంబంలో నాకు తెలిసిన కారికి శోభోదిన కానీ లేకపోతే శేఖర్ అన్న కానీ వాళ్ళకైతే ఈయన మీద చాలా స్పష్టత ఉంది. Telangana సమాజమా మీరు మనం అందరం కూడా అనవసరంగా, నాకైతే ఎన్నడూ లేదనుకో, నాకు బాగా తెలుసు కాబట్టి.
ఓకే.
రాము మీద ఎవరికైనా భ్రమలు ఉంటే ఆ భ్రమలు పెట్టుకోకుర్రి.